ఆయుర్దాయాన్ని పెంచుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి? అయితే ఎంతకాలం జీవిస్తున్నామనేది కాదు, ఎంత ఆరోగ్యంగా జీవిస్తున్నామనేది ముఖ్యమే కదా. వీటిని కొంతవరకు జన్యువులు నిర్ణయిస్తాయి, కానీ మనం ఎలా జీవిస్తున్నామనేది కీలకమే. అంటే ఎంత వ్యాయామం చేస్తున్నాం, ఎంతసేపు నిద్రిస్తున్నాం లాంటివన్నమాట. Hi, hello, welcome to TV21 the better choice. నేను పుష్ప. ఆయుర్దాయాన్ని పెంచుకోవాలని ఎవరికి ఉండదు? అందరికీ ఉంటుంది. అయితే ఎంతకాలం జీవిస్తున్నామనేది కాదు, ఎంత ఆరోగ్యంగా జీవిస్తున్నాం అనేదే ఇంపార్టెంట్ కదా. ప్రతిరోజు మనం ఎంతసేపు వ్యాయామం చేస్తున్నాం, ఎంతసేపు నిద్రిస్తున్నాం అనేది చాలా ముఖ్యం. అతిగా మద్యం లేదా పొగ తాగుతున్నారా, లేక ఎలా తింటున్నారు, ఇవన్నీ ఆయుష్ మీద ప్రభావాన్ని చూపుతాయి. వీటిల్లో ఆహారం పాత్ర కూడా గణనీయమైందే. ఏదో ఒక పదార్థం కన్నా మొత్తంగా ఆహార పద్ధతే ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఆహార అలవాట్లు, దీర్ఘకాలిక ఆరోగ్యం, ఆయుష్ మధ్య సంబంధాల మీద పరిశోధకులు చాలా కాలంగా అధ్యయనం చేస్తూనే ఉన్నారు. ముందు మనం ప్రోటీన్ ప్రాధాన్యతను తెలుసుకోవాలి. ప్రోటీన్ తక్కువగా తీసుకునే వారితో పోలిస్తే ఎక్కువగా తినేవారు ఎక్కువ కాలం జీవిస్తున్నట్లు, వృద్ధాప్యంలో బలంగా ఆరోగ్యంగా ఉన్నట్లు పరిశోధనలు సూచిస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక తిరకాసుంది. పప్పులు, గింజ పప్పులు, నిండు గింజ ధాన్యాలు వంటి శాకాహారం నుంచి లభించే ప్రోటీన్ ఎక్కువ మేలు చేస్తూ ఉండటం గమనించవచ్చు. అదే మాంసం, మాంసం ఉత్పత్తుల నుంచి లభించే ప్రోటీన్తో అంత ప్రయోజనం కనిపించటం లేదట. కండరాలు, ఎముకలు బలంగా ఉండటంలో ప్రోటీన్ పాత్ర కీలకం. వయోధికులు చురుకుగా ఉండటానికి, కింద పడిపోవటం, ఎముకలు విరగటాన్ని నివారించుకోవటానికి ఇది తోడ్పడుతుంది. 65 ఏళ్లు అంతకన్నా ఎక్కువ వయసు గల వారికి రోజుకు ప్రతి కిలో శరీర బరువుకు సుమారు 0.22 నుంచి 0.27 గ్రాముల ప్రోటీన్ అవసరమట. ఉదాహరణకు 68 కిలోల బరువుంటే సుమారుగా 68 నుంచి 81 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలన్నమాట. ఈ మోతాదును ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం చిరుతిండి, రాత్రి భోజనం ఇలా రోజంతా విభజించుకొని తీసుకుంటే శరీరం బాగా గ్రహిస్తుంది అంటున్నారు. ప్రోటీన్తో పాటు కాల్షియం, విటమిన్ డి కూడా తగినంత లభించేలా చూసుకోవాలి. వయసు మీద పడుతున్న కొద్దీ ఎముకలు పటుత్వం తగ్గకుండా ఉండటానికి ఇవి తప్పనిసరిగా తీసుకోవాల్సిందే. పాలు, మజ్జిగ, పెరుగు, చీజ్, టోఫుల్లో కాల్షియం దండిగా ఉంటుంది. తృణధాన్యాలు, చిక్కుళ్ళు, ఆకుకూరలతోనూ లభిస్తుంది. విటమిన్ డి కావాలంటే చర్మానికి తగినంత ఎండ తగిలేలా చూసుకోవాలి. చేపలు, పుట్టగొడుగులు, గుడ్లతోనూ కొద్దిగా పొందొచ్చు. ఈ పోషకాలను ఆహార విహారాల ద్వారా లభించేలా చూసుకోవటం ఉత్తమమైన మార్గం. ఒకవేళ వీటిల్లో ఏదైనా మరీ తక్కువగా ఉంటే మాత్రల ద్వారా వేసుకోవచ్చు. అయితే ముందుగా డాక్టర్ని కానీ అనుభవజ్ఞుల్ని కానీ సంప్రదించి నిర్ణయం తీసుకోవటం మరవకూడదు. పాలీఫినాల్స్ చేసే మేలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పండ్లు, కూరగాయలు, నిండు గింజ ధాన్యాలు, గింజ పప్పులు, పప్పులు, చిక్కుళ్ళు, తృణధాన్యాలు, సోయా వంటి వాటిల్లో ఫ్లేవనాయిడ్లు, ఫెనోలిక్ ఆమ్లాలు, లిగ్నన్ల లాంటి పాలీఫెనాల్స్ దండిగా ఉంటాయి. ఇవి ఆరోగ్యకర వృద్ధాప్యానికి దన్నుగా నిలుస్తాయని కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి. చాలా పాలీఫినాల్స్ ఒంట్లో యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. ఇవి విశృంఖల కణాలను కట్టడి చేస్తాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ని కట్టడి చేస్తాయి. పాలీఫినాల్స్లో వాపు ప్రక్రియను నిలువరించే గుణాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఫలితంగా క్యాన్సర్లు, గుండె జబ్బులు, మధుమేహం, నాడీ క్షీణత సమస్యల ముప్పు తగ్గుతుంది. మంచి కొవ్వులు తీసుకోవటం. గింజ పప్పులు, పలుకులు, అవకాడో, వేరుశనగ నూనె, నువ్వుల నూనె, ఆలివ్ నూనె వంటి నూనెల్లో మంచి కొవ్వులు మరణం ముప్పు తగ్గటానికి తోడ్పడుతున్నట్లు పరిశోధనలు సూచిస్తున్నాయి. అదే మాంసం ఉత్పత్తుల్లోని కొవ్వులతో మరణం ముప్పు పెరుగుతోందని కూడా చెప్తున్నాయి. సాల్మన్, టూనా, సార్డైన్స్ వంటి చేపల్లోని ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు మెదడు ఆరోగ్యానికి, ఆయుష్ పెరగటానికి తోడ్పడతాయి. అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ చేసే హాని గురించి తెలుసుకుందాం. బర్గర్లు, పిజ్జాలు, పఫ్స్, కేక్స్ వంటి బేకరీ పదార్థాలు, కూల్ డ్రింక్లకు దూరంగా ఉండటం మంచిది. వీటిలో పిండి పదార్థాలు, చక్కెరలు పెద్ద మొత్తంలో ఉంటాయి. ఇవి త్వరగా జీర్ణమైపోతాయి. దీంతో రక్తంలో గ్లూకోజ్ మోతాదులు ఉన్నట్టుండి పెరుగుతాయి. క్రమంగా మధుమేహం, గుండె జబ్బుల ముప్పు ఎక్కువవుతుంది. చాలా అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్లో సోడియం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇది అధిక రక్తపోటుకు దారితీస్తుంది. చూశారు కదా, ఆరోగ్యం కోసం మాత్రమే కాదు, ఆయుష్ కోసం తినటం ఎలాగో తెలుసుకున్నాం కదా. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21 the better choice.